కేతువు యొక్క రాశ్యాధిపతి గురించి రీసెంట్గానే నేను కేతువు యొక్క నక్షత్రాధిపతి ఎలా ఉండాలి ఏంటి అని చెప్పుకున్నాను, ఏ ఆధిపత్యాలు రావాలి అవన్నీ చెప్పాను. ఇప్పుడు కేతువు రాశ్యాధిపతి కూడా చెప్పేసాం అనుకోండి, దగ్గర దగ్గరగానే ఉన్నాయి కాబట్టి టాలీ చేసేసుకోవచ్చు మీరు, ఓకేనా? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కేతువు యొక్క రాశ్యాధిపతి గురించి. రీసెంట్గానే నేను కేతువు యొక్క నక్షత్రాధిపతి ఎలా ఉండాలి ఏంటి అని చెప్పుకున్నాను, ఏ ఆధిపత్యాలు రావాలి అవన్నీ చెప్పాను. ఇప్పుడు కేతువు రాశ్యాధిపతి కూడా చెప్పేసాం అనుకోండి, దగ్గర దగ్గరగానే ఉన్నాయి కాబట్టి టాలీ చేసేసుకోవచ్చు మీరు, ఓకేనా? కేతువు నక్షత్రాధిపతి ఎలా ఉంటే బాగుంటుంది, ఇప్పుడు కేతు రాశ్యాధిపతి ఎలా ఉంటే అదృష్టాన్ని చేకూరుస్తాడు ఆయన. ఎందుకంటే కేతువుకు మరి సొంత రాశి అంటే ఏం లేదు కదండి. రాహుకేతువులకి ఏమీ కూడా చూడండి, మేషానికి కుజుడు, వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, ఇలా మొత్తం మీనరాశి వరకు వెళ్ళాం అనుకోండి, అన్ని రాశులకి కూడా ఈ గ్రహాలకి సొంతిల్లులు ఉన్నాయి. కేతువు మరి సొంతిల్లు ఏది లేదు కదా. అందుకు ఇక్కడ కేతువు రాశ్యాధిపతి కీలక పాత్ర పోషిస్తాడనమాట. కేతువు నక్షత్రాధిపతి కూడా అంతే. సరే, ఇక్కడ కేతువు రాశ్యాధిపతి ఎలా ఉంటే ఆ జాతకులు అష్ట ఐశ్వర్యాలు కలిగి ధనప్రాప్తి కలుగుతుంది ఆ జాతకులకి అన్న పాయింట్లు ఇప్పుడు చెప్పుకుందాం, అన్న కాన్సెప్ట్ ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ ఇంకా కేతువు ఛాయాగ్రహము, ఆకస్మిక ధనలాభాలు సడన్గా ఇస్తాడు, ఇవి ఏం చెప్పను, అది అందరికీ తెలిసినవే, మళ్ళీ రిపీటెడ్ పాయింట్స్. మీ కేతువు రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి ఫస్ట్. మీ కేతువు ఏ రాశిలో ఉన్నాడో చూసుకుని ఆ రాశ్యాధిపతి, ఆ రాశికి అధిపతి ఎవరో చూసుకోండి సింపుల్గా. ఈ కేతువు రాశ్యాధిపతి లగ్నాత్తు లగ్నాత్తు ద్వితీయంలో ఉన్న లాభంలో ఉన్న అంటే ధనలాభ స్థానాల్లో ఉన్నట్లయితే ఫస్ట్ ఇలా ఉండాలి. రాహు రాశ్యాధిపతి ధనలాభ స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి అత్యంత యోగం కలుగుతుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. రాజయోగ జాతకులు ఎవరయ్యా అంటే కేతు రాశ్యాధిపతి ధనలాభ స్థానంలో ఉన్నవాళ్ళు. మీరు ఇది నోట్ చేసుకోండి పాయింట్, ఇంకా ఇంకా వేరే ఏమీ లేదు. ఏ రాశిలో అయినా ఉండవండి కేతువు రాశ్యాధిపతి లగ్నాతు ధనలాభ స్థానాల్లో ఉండాలంతే. ఇదొక ఫస్ట్ పాయింట్. సరే, ఇక్కడ ధనలాభ స్థానాల్లో ఉన్నప్పుడు కొన్ని పాయింట్స్ ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుందండి. వ్యాపార లక్షణాలు చాలా ఎక్కువ ఉంటాయి జాతకులకి. మీరు ఏమైనా వ్యాపారానికి సంబంధించిన సలహాలు కావాలంటే వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు. వీళ్ళు చాలా బాగా ఇస్తారు సలహాలు. ఇక్కడ సలహాలు అంటే ఇంకొక పాయింట్ యాడ్ చేయాలండి. మీరు ఏమనుకోవద్దు, కాన్సెప్ట్ మధ్యలో సోది కింద ఉంటుంది ఇది అని ఏమనుకోకండి. ఏంటంటే కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తొస్తూ ఉంటాయి, షేర్ చేసుకోవాలంటూ ఉంటాం కదా మనము, బయట చూస్తూ ఉంటాం కాబట్టి చాలామంది సలహాదారులు చాలామంది ఉంటూ ఉంటారు. మనకి సలహాలు చాలా ఇస్తూ ఉంటారు. వాళ్ళని ఆర్థికంగా ఏమైనా సాయం అడగండి, అసలు మన కేసు కూడా చూడరు. మీకు అర్థమైందా? ఇప్పుడు చెప్తాను క్లియర్గా చూడండి. సలహాలు ఇవ్వండి అంటే వంద మందిని నించోబెట్టామండి, సలహాలు ఇవ్వండి అంటే వంద మంది సలహాలు ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఆర్థికంగా సాయం చెయ్యండి అన్నప్పుడు ఆ వంద మందిలో తొంభై తొమ్మిది మంది వెనక్కి వెళ్తారు. ఎవరో ఒకరే ఎదరికొస్తారు సాయం చేయడానికి. ఆ ఒకరే కేతు రాశ్యాధిపతి ధనలాభ స్థానాల్లో ఉన్నవాళ్ళు. వీళ్ళు వ్యాపార సలహాలు ఇవ్వడమే కాదు, ఆర్థికంగా కూడా సాయం చేయడంలో ముందుంటారు అని చెప్పుకోవచ్చు. లేని వారిని చూసినా, బీదవారిని చూసినా, ఆకలితో ఉన్న వారిని చూసినా వీళ్ళ మనసు చలించిపోతుంది. వీళ్ళు ఖచ్చితంగా సాయం చెయ్యాలి అనుకుంటారు. డెఫినెట్గా వీళ్ళు సాయం చేస్తారు. కొంతమంది ఎంతో డబ్బు ఉంటుందండి, వాళ్ళు ఏదైనా ఒక రూపాయి తీయాలంటే ఏమైపోతుందని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు. మనం అంటే మంచి వాళ్ళకి పెట్టాలి, ఇక్కడ మంచి వాళ్ళకి పెట్టద్దని కాదు, ఒక ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చెయ్యాలి. వాళ్ళ ఆపద నుంచి గట్టెక్కారని కూడా మనం గుర్తుంచుకుని మనకి మళ్ళా తిరిగి ఇస్తారు. మంచి వాళ్ళే కాబట్టి ఇస్తారు. వీళ్ళు ఏంటంటే నన్ను ఏమైనా సలహాలు అడగండి నేను ఇస్తాను, ఆర్థికంగా నేనేమి చేయలేను అంటారు. ఉన్నవాడు మెయిన్, లేనివాడు అలాగే ఇవ్వలేడు డబ్బు. ఉన్నవాడు మీరు నన్ను ఏమైనా సలహాలు అడగండి నేను ఇస్తాను, ఆర్థికంగా నేనేం చేయలేను అంటే నువ్వు చెప్పకపోతే సలహాలు మాకు తెలియదా? వీళ్ళకి అంతే కదా. వాడు కూర్చున్నవాడు ఏం ఆలోచిస్తాడు, ఒరే నాయన నువ్వు సలహా ఇవ్వకపోతే నాకు తెలియదేంట్రా బాబు, నేను చదువుకున్నా నాకు జ్ఞానం ఉంది అనుకుంటాడు కదా. కాబట్టి సలహాలు ఇవ్వడం మనం తగ్గించాలి. ఏమైనా మీకు సాయం చేయగలిగితే ఆర్థికంగా వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆర్థికంగా సాయం చేయండి. వెళ్ళి సలహా సలహాలు ఇవ్వడము, కబుర్లు చెప్పడము అంటే మీకు కడుపు నిండిపోతుంది కదా. అక్కడ మీకు కడుపు నిండిపోయింది కాబట్టి ఆకలి విలువ తెలియదు మీకు. అక్కడ అవతల వాడు ఆకలితో ఉన్నాడు, వాడికి తెలుస్తుంది ఆకలి విలువ. కాబట్టి కడుపు నిండడానికి కడుపు నింపడానికి ప్రయత్నించండి, సలహాలు ఇవ్వడానికి కాదు. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వచ్చానంటే, కేతు రాశ్యాధిపతి ఎవరికైతే లగ్నాత్తు ద్వితీయ లాభస్థానాల్లో ఉంటారో వీళ్ళు సలహాలు ఇవ్వడమే కాదు, సాయం చేయడంలో కూడా ముందుంటారు. అందుకు ఇది చెప్తున్నాను. ఇదంతా ఎంత ఒక రెండు నిమిషాల స్టోరీ ఎందుకు చెప్పుకుంటూ వచ్చానంటే ఇందుకే. సలహాలతో పాటు ఆర్థిక సహాయాలు కూడా చేసి వీళ్ళు చాలా ముందుంటారంటే మంచి చేయడంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. అవతల వాడికి ఏదైనా చెడు జరుగుతుందంటే వీళ్ళు తట్టుకోలేరు.
అందుకే భగవంతుడు ఎప్పుడూ కూడా వీళ్ళకి అదృష్టాన్ని చేకూరుస్తాడు. ఈ సలహాలు ఓన్లీ సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు చూసారా, డబ్బుండి సలహాలు ఇచ్చేవాళ్ళు, డబ్బు తీయకుండా ఉంటారు చూసారా, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక లోటు మనసులో ఉంటూ ఉంటుంది. అది అనారోగ్య సమస్య అవ్వచ్చు. ఆ అనారోగ్య సమస్య ఏంటో వాళ్ళకి తెలియదు. డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పలేరు, మీకు అంతా బాగానే ఉందండి, రిపోర్ట్లు అంతా బాగానే ఉందంటారు. ఒక ఆందోళన. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన జాతకులు అలా కబుర్లు చెప్పడము, సలహాలు ఇవ్వడం కాదు, సాయం చేయడంలో కూడా ముందుంటారనమాట. వీళ్ళకి దేశభక్తి చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది. సోషల్ సర్వీస్ అంటాను చూసారు, అది ఎక్కువ చేస్తూ ఉంటారు. లేని వాళ్ళకి పెడుతూ ఉండడము, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ ఇబ్బందుల నుంచి బయటపడేయడము, ఇవన్నీ కూడా అనమాట. వీళ్ళకి అవే ఆలోచనలు ఉంటాయి. అంతేగాని స్వార్థము, మనం మనం సంపాదించుకుంటున్న ఎవడైతే ఎవరైనా అడిగితే ఇవ్వకూడదు, మనం దాచేసుకుందామని చెప్పి ఎవరైనా అడిగితే ఇవ్వకపోవడం అంటే ఎవరికి పెట్టాలి? ఎవరికైతే పెట్టాలో వాళ్ళకే, ప్రతి ఒక్కరికి ఇచ్చేయమని కాదు. అర్థమైందండి అది. సరే, వీళ్ళకి ధనయోగాలు చాలా బాగుంటాయి. కేతువు రాశ్యాధిపతి మీకు రెండో ఇంట ఉన్న, పదకొండో ఇంట ఉన్న ధనయోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది మెయిన్ పాయింట్ అనమాట. ధనానికి సంబంధించి లోటు ఉండదు వీళ్ళకి. పరిపరి విధాల ఆదాయం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. మీకు పలుకుబడి అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. అంటే పెద్ద పెద్ద పొలిటీషియన్స్తో అవ్వచ్చు, పొలిటికల్గా వీళ్ళకి రిలేషన్షిప్ ఉంటూ ఉండడము, వీళ్ళు కూడా జాతక చక్రంలో అంతా బాగుంటే పాలిటిక్స్లో కూడా వీళ్ళు రాణించడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి వీళ్ళ మంచితనము, వీళ్ళ దానగుణము వీళ్ళకి శత్రువు అవుతుందని కూడా చెప్పొచ్చు చెప్పుకోవచ్చు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. ఒక్కొక్కసారి మీరు చేసే దానము, మీరు చేసే సాయమే రివర్స్ అవుతూ ఉంటుంది మీకు. అదొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండండి. కానీ మైనస్లు ఏం లేవు, ప్లస్ పాయింట్స్ ఎక్కువ. ఇది ఒక్కటే చిన్న మైనస్. ఇక రా ఈ కేతువు రా రాస్యాధిపతి ఎవరికైతే కేతువు రాస్యాధిపతి లగ్నతు లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, ఇది మెయిన్ అండి. మీ కేతువు ఏ రాశిలో ఉన్నాడో చూసుకుని ఆ రాస్యాధిపతి లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న వీళ్ళు కీర్తివంతులు అని చెప్తాం, పరాక్రమవంతులు అని చెప్తాం, ఐష్ అష్ట ఐశ్వర్యాలు కలిగిన వ్యక్తులు అని చెప్తాం, అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుంది అని చెప్తాం, దైవానుగ్రహం ఎక్కువ కలిగి ఉంటారు అని చెప్తాం. అంతలాగా కూడా బాల్యం అవ్వచ్చు, ఒక ఏజ్ వచ్చే వరకు కష్టాలు కూడా అనుభవిస్తారు అని చెప్పచ్చు. వెంటనే సుఖాలు చూసేదే రెండు వీళ్ళు. బాల్యం నుంచి ఉన్నప్పుడు కొన్ని కష్టాలన్నీ అనుభవించుకుంటూ వచ్చి ఆ తర్వాత పొందుతారు వీళ్ళు సుఖాలు అన్నది ఇవన్నీ. ముఖ్యంగా కేతువు రాశ్యాధిపతి లగ్న పంచమ భాగ్యాలు ఎవరికైతే ఉండడం జరుగుతుందో ఏమండి, వాళ్ళు ఒక గుర్తింపు సంపాదించుకుంటారు సమాజంలో. నార్మల్ పర్సన్స్గా ఉండరు. నలుగురిలోనూ మీరు గుర్తింపబడతారు. ఆ జాతకులకి అంత మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. ఏం తెలుసుకున్నాము? కేతువు రాశ్యాధిపతి లగ్నాత్తు లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, ధనలాభ స్థానాల్లో ఉన్న ఆ జాతకులు అదృష్టవంతులు. వీళ్ళకి సహాయ గుణము, పెట్టుగుణము, దాన గుణము ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ వీళ్ళు ఇలాంటి దానాలు చేయడం వల్ల వీళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు అవతల వాళ్ళు కూడా వీళ్ళకి పెడతారు, ఖచ్చితంగా దానం చేస్తారు. అవతల వాళ్ళు వీళ్ళు కూడా ఆదుకుంటారు అని చెప్పచ్చు. కరెక్ట్ పదం ఇది. చూడండి, మనం ఒకరిని ఆదుకున్నాము, అవతల వాళ్ళు ఆదుకోవాలని రూల్ లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఎవరికైతే ఉంటుందో వీళ్ళు ఆదుకుంటారు. ఏదైనా కష్టంలో వీళ్ళు ఉన్నప్పుడు అవతల వాళ్ళు కూడా ఆదుకుంటారు. ఎందుకంటే దైవానుగ్రహం కలిగిన వ్యక్తులు ఈ జాతకులు, నార్మల్ వ్యక్తులైతే కాదు. చెక్ చేసుకోండి. దైవానుగ్రహం కలిగి వాళ్ళు కీర్తి ప్రతిష్టలు పొందడానికి ఇక్కడ జన్మిస్తారు. ఈ భూమి మీద వాళ్ళ పుట్టుకుంటుంది ఖచ్చితంగా, నార్మల్ పుట్టుక అయితే ఉండదు. కేతు రాశ్యాధిపతి అంత కీలక పాత్రను పోషిస్తాడు ఇక్కడ ఈ లక్ష్మీ స్థానాల్లో, ధనలాభ స్థానాల్లో ఉన్నప్పుడు. ఎంత ఎక్స్ట్రాడినరీ తెలుసండి వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు, నలుగురిలో ఒక గుర్తింపు, సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ సంపాదించుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఒక ఓన్గా బిల్డప్ చేసుకుంటారు. వీళ్ళకి ఈ వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులు ఉన్నప్పటికీ, తండ్రి సపోర్ట్ ఉన్నప్పటికీ వీళ్ళు అవి ఏమీ తీసుకోరు. వీళ్ళంతట వీళ్ళు ఏంటి ప్రూవ్ చేసుకోవాలనుకుని వీళ్ళంతట వీళ్ళు సోలోగా ప్రూవ్ చేసుకుంటారు. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు సమాజంలో. కొంతమందికి ఎలాగా వారి యొక్క తండ్రి నుంచి వచ్చే ఆస్తి ఉంటుంది, వారి తాతల నుంచి వచ్చే ఆస్తులు ఉంటాయి. వాటిని అనుభవిస్తే ఎదరికి వెళ్తూ ఉంటారు. వీళ్ళకి అవి ఉన్నప్పటికీ కూడా నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. మరి అది కదండి నిజంగా స్త్రీ పురుషులు ఎవరైనా సరే నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలని ఒక ఆలోచన ఉండాలి. అంతేగాని మా తాత ఇది, మా తండ్రి ఇది, మా తండ్రి ఏమో అక్కడ ఎమ్మెల్యే కింద చేశాడు, లేదా ఇక్కడ ఊరు సర్పంచ్ కింద చేశాడు, లేకపోతే ఇంకెక్కడో ఏదో Z P T C, M P T C, M L C, minister, M P, నువ్వేం చేశావు? వీళ్ళు అదే క్వశ్చన్ వేసుకుంటూ ఉంటారు. మా తండ్రి సరే, మా తాత సరే, నేనేంటి? సో నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళు ఏదైనా అవనివ్వండి అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారండి జాతకులు. ఎంత యోగం అండి అది ప్రూవ్ చేసుకోవడం. ఆ తండ్రి తాతల పేర్లు చెప్పుకుని గడిపేద్దామన్న ఆలోచన అస్సలు ఉండదు వీళ్ళకి. అంత మంచి జాతకులు ఇలా ఉన్నవాళ్ళు. ఏమండి, ఇక తర్వాత కేతు రాశ్యాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా దుస్థానాల్లో ఉన్న అక్కడ కూడా ఓకే, కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి. కానీ మనకి గత జన్మలో ఉన్న కర్మంతా కూడా అనుభవిస్తూ ఉంటారు ఈ జన్మలో. దుస్థానాల్లో ఉన్నప్పుడు కేతు రాశ్యాధిపతి తృతీయమైన, షష్టమైన, అష్టమ వ్యయస్థానాల్లో ఏదో గతంలో మిగిలిపోయింది ఇప్పుడు కంప్లీట్ చేయడానికి పుడతారు వాళ్ళు.
దానికి సంబంధించి కొన్ని నెగిటివ్స్ కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఏదో పాపం చేసి ఉంటారు గత జన్మలో, అప్పుడు ఇది ఖచ్చితంగా ఇప్పుడు అనుభవించాలి వాళ్ళు. అది ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, చాలా నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా దుస్థానాల్లో కేతు రాశ్యాధిపతి దుస్థానంలో ఉన్న వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఇవి. కేంద్ర స్థానంలో కూడా పర్వాలేదు, దుస్థానంలో ఉన్న వాళ్ళు మాత్రం చేసుకోండి. ఏంటయ్యా పరిహారము అంటే కనుక, ఆల్రెడీ నేను కేతు ఏ నక్షత్రంలో ఉంటే నక్షత్రాధిపతి గురించి, కేతు కంట్రోల్ గురించి చెప్పుకున్నాం, గణపతిని ఆరాధించాలి అని. ఇక్కడ కూడా అంతే, గణపతిని ఆరాధించాలి. కానీ ఏ విధంగా ఆరాధించాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. ప్రతి బుధవారము కూడా గణపతి ఆలయానికి వెళ్ళండి. పేరు ప్రఖ్యాతులు, సెలబ్రిటీ స్టేటస్ కావాలనుకున్న వాళ్ళు చేసుకోండి, చాలా బాగుంటుంది. గణపతి ఆలయానికి వెళ్ళండి, పదహారు ప్రదక్షిణలు చెయ్యండి. ఏమండి, పదహారు ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుని గణపతి ఆలయంలో రుణ విమోచక గణేశ స్తోత్రం ఉంటుంది. అంటే మనకి ఏదైతే రుణం ఏదైతే ఉందో ఆ రుణం తీరిపోవాలి తండ్రి అని చెప్పి రుణ విమోచక గణేశ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఎన్నిసార్లు చదవాలి? మూడు సార్లు చదవండి. ఇంకా రుణం అన్నది తొలగిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే మూడు సార్లు చదువుకోండి, పదహారు ప్రదక్షిణలు చేయండి. సింపుల్ మీరు చేయాల్సింది. ఇలా చేసుకుంటూ రావాలి ప్రతి బుధవారము కూడా. అమావాస్య తర్వాత వచ్చే మొదటి బుధవారం ఏమవుతుందో చూసుకోండి. సేమ్ ఇదే విధంగా చేసుకుంటారు. చేసుకుని అక్కడ మీరు ఇరవై ఏడు ఉండ్రాలు కుడుముల్ని స్వామివారికి ప్రసాదంగా ఇచ్చి మీరు ఒక్కటి తీసుకుని తినడానికి మిగతాది అక్కడ పంచిపెట్టేయమని చెప్పండి. ఆలయం దగ్గర కూర్చుని రుణ విమోచక గణేశ స్తోత్రం చదువుకుని ఆ ఉండ్రాన్ని తినేసేసేయండి. మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఇలా ప్రతి బుధవారము చెయ్యండి. కొంచెం ఉదయాన్నే లేవండి, చేసుకోండి. నైట్ డ్యూటీ అయితే తెల్లారగట్లు వచ్చారు అనుకున్న వాళ్ళు స్నానం చేసేసి ముందు ఆలయానికి వెళ్ళి పని పూర్తి చేసుకున్నాక వచ్చి పడుకోండి. ఉదయం చేయడం చాలా బలం ఇది. ఇంకా అసలు మాకు కుదరట్లేదండి అనుకున్న వాళ్ళు మాత్రం సాయంత్రం చేయండి. ఏమండి, ఎన్ని వారాలు చెయ్యాలి ఇలాగా అంటే కనుక వీళ్ళు ఇలాగా ఇరవై ఒక్క బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వల్ల కేతువు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.